హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రాష్ట్రంలో ఇటీవల కాలంలో రైతు భరోసా అనే పథకాన్ని ప్రారంభించి కొన్ని ఎకరాల వరకు అయితే జమ చేసి తర్వాత వాయిదా రూపంలో రైతు భరోసా మరింత ఆలస్యం అవుతుంది కదా. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు ఉన్న రైతులకు ప్రభుత్వం నుంచి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఒక గుడ్ న్యూస్ తీసుకురావడం జరిగిందనమాట. వాస్తవానికి సీలింగ్ విధానం ఎన్ని ఎకరాల వరకు విధించే అవకాశాలు అయితే ఉంది. ప్రభుత్వం రైతు బంధు అనేది ఎకరానికి 2 విడతలు వచ్చేసి 10,000 రూపాయలు జమ చేసేవారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఎకరానికి 15,000 రూపాయలు జమ చేస్తామని చెప్పారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఖజానా బాగాలేకపోవడం వల్ల ఎకరానికి 6,000 చొప్పున 2 విడతలు వచ్చేసి 12,000 రూపాయలు రైతుల ఖాతాలో అయితే జమ చేస్తామని చెప్పారు. సంబంధించి ప్రభుత్వంలో చేసినటువంటి పొరపాట్లను సరిచేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు, చిన్న సన్నకారు రైతులకు మొదటి ప్రాధాన్యత కేటాయిస్తామని, దానికి అనుగుణంగానే కొత్త రూల్స్, కొత్త మార్గదర్శకాల ద్వారా రైతు భరోసా పథకాన్ని మొదటి సంవత్సరంలో ఇవ్వకుండా రెండో సంవత్సరం నుంచి రైతు భరోసా కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకొని అమలు చేస్తుంది. రైతుల ఖాతాలో నిధులు అనేది జమ చేస్తూ వస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం హౌసింగ్ స్కీమ్ పైన లబ్ధిదారులు ఆందోళన గురవుతున్నారు. అర్హులైనటువంటి నిరుపేదలకు సొంతింటి కలను సాకారం చేయడానికి పథకాన్ని తీసుకొచ్చిన రేవంత్ రెడ్డి, డిప్యూటీ విక్రమార్క సో మంత్రులు చెబుతున్నారు. అయితే ఇందులో ప్రభుత్వం 400 నుంచి 600 చదరపు అడుగుల విస్తీర్ణంలోపే ఇందిరమ్మ ఇంటిని నిర్మించుకోవాలని ప్రభుత్వం షరతు పెట్టింది. మొదటి విడతలో 70,000 ఇందిరమ్మ ఇల్లు ప్రభుత్వం అయితే అనుమతి ఇవ్వడం, తొలి విడత సాయం అయితే అందడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి 600 చదరపు అడుగులు పైన ఏదైతే ఇంటిని నిర్మించుకుంటున్న లబ్ధిదారులు మొదటి విడత సాయం అయితే ఇవ్వలేదు. రాష్ట్ర ప్రభుత్వ నిబంధనలకు లోబడి మాత్రమే పునాదులో మార్పులు చేపడితేనే తొలి విడత 1,00,000 రూపాయల సాయం అయితే అందిస్తామని అధికారులు చెబుతున్నారనమాట. ఖచ్చితంగా అంతే విస్తీర్ణంలో ఇల్లు కట్టుకోవాలి, సొంత జాగా ఉన్నవారు తమ స్థలంలో ఇంటి నిర్మాణం చేపట్టవచ్చని ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా రేవంత్ రెడ్డి అయితే అర్హుల లిస్ట్ ప్రకారం ఏదైతే ప్రభుత్వం 5 లక్షల రూపాయలు అయితే జమ చేస్తామని చెప్పింది కదా. ఒకవేళ ఇంటి జాగాకు చదరపు 600 చదరపు అడుగులు దాటితే లబ్ధిదారులకు బీపీఎల్ పరిధిలోకి రారని, ఇందిరమ్మ ఇల్లు వారిని అనర్హులుగా ప్రకటిస్తారని ప్రభుత్వం తేల్చేసి అయితే చెప్పింది అనమాట. లబ్ధిదారులకు సూచనలు ఇస్తున్నారు. ఇందిరమ్మ యాప్ సర్వే చేసిన సమయంలో చూపిన స్థలంలో లబ్ధిదారులు ముగ్గు పోసుకోవాలి, మరో చోట ఇల్లు కట్టే వారికి ఇందిరమ్మ ఇంటి నిర్మాణం రద్దు చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఎవరైతే ఇప్పటివరకు కంప్లీట్ చేశారో వారికి 1,00,000 రూపాయలు ప్రతి సోమవారం అయితే ఏదైతే ఇందులో ప్రధానంగా ఇంటి నిర్మాణం పూర్తయిన దశలను బట్టి ఏఈఓలు, ఎంపీడీఓలు ఫీల్డ్ విజిట్ చేసి లబ్ధిదారుల ఆర్థిక సాయం ప్రభుత్వం అయితే సిఫారసు అయితే చేస్తూ ఉన్నారనమాట. వారి ఖాతాలో జమ చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా పైన ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయ్యే అవకాశాలు ఉంది చెప్పడం వరకు పూర్తిగా డబ్బులు జమ కాబోతున్నాయి. ఆ వివరాలు ఏంటనేది తెలుసుకుందామండి. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. రాష్ట్రంలో రైతులకు సంబంధించి ఆ రైతు భరోసా 4 ఎకరాల లోపు రైతులకే అందని పెట్టుబడి సాయం, మిగిలిన వారికి ఎప్పుడంటూ ప్రభుత్వాన్ని అయితే అన్నదాతలు అయితే అడుగుతూ ఉన్నారన్నమాట. సో ఇక అకల వికలం అంటే హామీలు ఇచ్చి అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల ప్రజలు నట్టేట ఏదైతే రైతు భరోసా రాక ఇబ్బంది పడుతున్నారని, రైతు బంధు కింద పెట్టుబడి సాయం అందించి అప్పుల్లో కూరుకుపోయి రైతులను ఆర్థికంగా ఆదుకుంటే, సో ఇక సీఎం రేవంత్ రెడ్డి మాత్రం ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా చెప్పి ఇప్పటి వరకు కూడా దాదాపు 4 ఎకరాల వరకు ఉన్న రైతు భరోసా ఇవ్వకపోవడం, అదేవిధంగా రైతులకు భరోసా అన్నదాత ఖాతాల్లో ఒకేసారి జమ చేస్తామని చెప్పి విడతల వారీగా మండలానికి ఒక గ్రామాన్ని చొప్పున ఎంపిక చేసి ఇప్పుడు ప్రస్తుతానికి ఎకరా 2 ఎకరాలు ఇలా ప్రభుత్వం అనేది పెట్టుబడి సొమ్ము అయితే జమ చేస్తుంది. సో ఇక తెలంగాణలో పంపిణీ సంబంధించి ఎన్ని ఎకరాల వరకు స్పష్టత లేకపోవడం, పెట్టుబడి సాయం జమ అయినట్లు ఏమైనా మెసేజ్ వచ్చిందని చెప్పి చాలామంది తమ ఫోన్లు చెక్ చేసుకుంటున్నారు బ్యాంకుల నుంచి కావచ్చు ఏదైనా మెసేజ్ వచ్చిన వెంటనే. ఇక మరోవైపు వానాకాలం కూడా సమీపిస్తుంది, ఇంకా యాసంగి రైతు భరోసా సాయం అందకపోవడంతో రైతులు అయితే తీవ్ర ఇబ్బంది గురవుతున్నారన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే తెలంగాణలో ఇప్పటివరకు మిగిలిపోయిన రైతులకు పెట్టుబడి సాయం ఎప్పుడు జమ అవుతుందని అధికారులతో స్పష్టత లేదన్నమాట. దీంతో కాంగ్రెస్ పాలనలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రభుత్వం ఎప్పుడు రైతు భరోసా నిధులు జమ చేస్తారు ఏంటనేది చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారన్నమాట. సో ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 577 మండలాల్లో ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని 1600 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. తర్వాత ఎకరాల వారీగా ఇప్పటివరకు చూసుకున్నట్లయితే మార్చి నుంచి మే వరకు 1800 కోట్ల మేర రైతు భరోసా నిధులు అనేది జమ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 1,53,00,000 ఎకరాల్లో సాగు అవుతుంటే అందులో వచ్చేసి ప్రభుత్వం 5 ఎకరాల వరకు అంటే 5 లక్షల ఎకరాల వరకు పూర్తిగా కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లు పనికిరాని భూములు వందల ఎకరాలు ఉన్న వారికి రియల్ ఎస్టేట్ తీసుకునే వారికి పెట్రోల్ బంకులతో పాటు ఫామ్లకు బట్లకు వీరందరినీ తొలగించడం జరిగింది. తెలంగాణలో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 74 లక్షల మంది రైతుల ఖాతాల్లో రైతు భరోసా నిధులు అనేది జమ కావడం జరిగిందని, రైతులకు సంబంధించి ఇప్పటివరకు 5,050 కోట్ల మేర రైతు భరోసా నిధులు అనేది పెట్టుబడి సొమ్ము అనేది జమ చేయడం జరిగింది. అర్హులను బట్టి చేసిన వారి వివరాల అనుసంధానంగా భూభారతిలో ఎవరైతే సాగులో ఉన్నారో వారికి మాత్రమే నిధులు అనేది జమ అవుతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. మిగిలిపోయిన రైతులు 13 లక్షల మంది అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇంకా 4,600 కోట్ల మేర రైతు భరోసా నిధులు అనేది జమ చేయాల్సి అయితే ఉంది. ఇంత మొత్తంలో మరి ఎవరెవరికి జమ అవుతుంది ఏంటనేది చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఎకరాల వరకు గత రైతు బంధు లెక్కన కంప్లీట్ అయినట్లు ఆ వార్తలు అయితే వస్తున్నాయి అన్నమాట. తప్పనిసరిగా రైతు భరోసా నిధుల విషయంలో ప్రభుత్వ ఆర్థిక శాఖకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారన్నమాట సీఎం రేవంత్ రెడ్డి. మీరు రైతు భరోసా నిధులు అనేది అందుబాటు చేయాలని చెప్పేసి అధికారుల ఆదేశాలు జారీ చేయడంతో 4,600 కోట్ల మేర ఆర్థిక శాఖ సరే సర్దుబాటు కూడా చేసినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. ఇటీవల కాలంలో ఆర్బీఐ దగ్గర నుంచి ఈ నెలలో 2,000 కోట్ల రూపాయలు నిన్నగాక మొన్న అయితే ప్రభుత్వంకి ఏదైతే డబ్బులు ఆర్థిక శాఖకు చేరినట్లు అప్డేట్స్ అయితే అందుతుంది అనమాట. వాటి చూసుకున్నట్లయితే రైతు భరోసా సొమ్ము అనేది త్వరలోనే రెండో వారం లోపే నిధులు జమ చేస్తామని చెప్పారు. కాబట్టి తాజాగా ఇప్పుడు వారం అయిపోయింది, రెండో వారం అయితే అందుబాటులో రావడంతో మొత్తం రైతు భరోసా సొమ్మును జమ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుందన్నమాట. బట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2 నుంచి 3 రోజులకు ఒకసారి ఎవరికైతే 1 ఎకరం 2 ఎకరాలు ఆ పైన ఉన్నటువంటి రైతులకు పెండింగ్ డబ్బులు పడకుండా ఉన్నాయో వారికి 100 నుంచి 200 కోట్ల వరకు అయితే రైతు భరోసా సొమ్ము అనేది జమ అవుతుంది అనమాట. ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. కాబట్టి రేపు కూడా రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా డబ్బులు అయితే జమ కావడం అయితే జరుగుతుంది. తెలుసుకోలేకపోతున్న కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారు. అధికారులకు తగిన డాక్యుమెంట్లు ఇచ్చినప్పటికీ వారికి నిధులు జమ కాకపోవడం వల్ల ఎప్పుడు జమ అవుతాయని చెప్పేసి ఆశగా ఎదురు చూస్తున్నారు, స్పష్టత లేకపోవడం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేంద్రం నుంచి వచ్చేటువంటి పిఎం కిసాన్ నిధులు జమ కావాలంటే విడతకు సంబంధించి జూన్ లో మనకు 2000 రూపాయలు జమ అవుతాయన్నమాట. 18, 19, ఒకవేళ 20 విడత 3 విడతలు కలిసి 6000 రూపాయలు రైతుల ఖాతాల్లో వారికి గతంలో రాకపోతే ఈసారి వస్తుందన్నమాట. ఈ కేవైసీ అనేది తప్పనిసరి చేసుకోవాలి. దీనికి సంబంధించి ఆధార్ కార్డు, మొబైల్ నెంబరు కొన్ని సిఎస్సి సెంటర్లకు వెళ్ళి మీరు తప్పనిసరి ఈకేవైసీ అయితే చేయించుకోవాలన్నమాట. ఆన్లైన్లో కూడా ఒకసారి ఈకేవైసీ అయిందా లేదా చెక్ చేసుకోవాలి. దీంతో పాటు మరొక షరతు అయితే విధించింది కేంద్రం నుంచి మోదీ సర్కారు. ఆధార్ కార్డుకు ఎలా అయితే యూనిక్ నెంబర్స్ అయితే ఉన్నాయో ఈ రైతు కూడా 11 అంకెల కూడిన ఫార్మర్ ఐడి యూనిక్ నెంబర్ అయితే ప్రభుత్వం కల్పించబోతున్నారు. ఏఈఓను సంప్రదించి వారు తప్పనిసరిగా మీరు అయితే క్రియేట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట నెంబరు. అది ఎలా అంటే డాక్యుమెంట్లు, మొబైల్ నెంబరు, ఆధార్ కార్డు, పట్టా పాస్ పుస్తకం నెంబర్లు అయితే తప్పనిసరిగా అయితే అందిస్తే వారు ప్రస్తుతానికైతే ఏ ఒకే అధికారం అయితే ఇవ్వడం జరిగింది. త్వరలోనే సేవల ద్వారా కూడా ఆన్లైన్ లో అందుబాటులోకి రాబోతున్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఎవరైతే యూనిక్ ఐడెంటిటీ ఏదైతే గుర్తింపు కార్డు అయితే ఉంటుందో వారికి మాత్రమే పిఎం కిసాన్ నిధులు జమ అవుతాయి. రైతు భరోసా సంబంధించి ఎటువంటి షరతు అనేది దీనికి వర్తించదని చెప్పేసి రేవంత్ రెడ్డి అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యువ వికాసం సంబంధించిన పథకానికి అయితే చాలా వరకు 70% కంప్లీట్ అయిందన్నమాట. చోట్ల సివిల్ ఉండి అధికారులు చెప్పడం, బ్యాంకర్ల చుట్టూ మంది మాత్రం సివిల్ అనేది కూడా పరిగణలోకి తీసుకోకుండా ఎంపిక అర్హులైన వారిని ఎంపిక చేయాలని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగులకు రాజీవ్ వికాస్ పథకానికి సంబంధించి జూన్ 2 తారీఖున మొదటి విడత, రెండో విడత కేటగిరీలో ఉన్న వారికి సబ్సిడీ లోన్లు అయితే ప్రభుత్వం మంజూరు చేయాలని వారికి పట్టాల రూపంలో అంటే మంజూరు పత్రాలు అయితే అందించబోతున్నారట. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక అప్డేట్ చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వం 7 లక్షలు అప్పు చేస్తే వాటికి వడ్డీలు కట్టుకుంటూ వస్తున్నాం, అయినప్పటికీ కూడా ఎటువంటి సంక్షేమ పథకాలను ఆపమని చెప్పేసి లక్ష్మి పథకానికి సంబంధించి ఏదైతే వస్తుందో ఇక నుంచి ఆధార్ కార్డు ఉంటే మహిళలు ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు, ఆధార్ కార్డు లేకపోతే పరిస్థితి ఏంటని చెప్పేసి అయితే అభిప్రాయం వ్యక్తం చేయడంతో ఆధార్ కార్డు కావచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నా సరిపోతుంది, మహిళలకు సంబంధించి అయితే ప్రయాణం చేయవచ్చు అని చెప్పేసి మరొక తీపి కబురు అయితే చెప్పడం జరిగింది అనమాట ఎండి సజ్జనారు.